అందరికి నమస్తే, నేను మీ Tirupati. Welcome to T R T V official. Social మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఒక టాపిక్ పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. ఇన్స్టాగ్రామ్ వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉంటే మొత్తం అవే వీడియోస్. అసలు మీరు అమ్మాయిలేనా? అమ్మాయిలాగా మాట్లాడుతున్నారా? అమ్మాయిలు మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవేనా? అమ్మాయిలు యూజ్ చేయాల్సినటువంటి భాష ఇదేనా? అసలు మీరు బిజినెస్ చేస్తున్నారా లేకపోతే అబ్బాయిలను తిడుతున్నారా? తిట్టడానికి గల కారణం ఏంది? ఎందుకు తిడుతున్నారు? నిజంగా మీకు అమ్మడం ఇష్టం లేకపోతే అమ్మకండి, లేకపోతే వాళ్ళు ఒకవేళ కొనడానికి ఎక్కువ రేట్లు ఉన్నాయని చెప్తే మేము మీకు అమ్మమని చెప్పండి. కానీ ఈ భాష ఎందుకు వాడుతున్నారు అనేది సోషల్ మీడియాలో నెటిజన్లు అమ్మాయిలను తిడుతున్నారు. ఆ అమ్మాయిలు ఎవరు? అయితే మీరు ఇన్స్టాగ్రామ్లో Alekyaa Chitti Pickles అని ఉంటాయి. ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ టాపిక్ లెక్క మారింది Alekyaa Chitti Pickles సంబంధించినటువంటి టాపిక్. అయితే ఒక అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో Alekyaa Chitti Pickles అనేటటువంటి పేజ్ని చూసి ఆయన మెసేజ్ చేస్తాడు వాట్సాప్లో. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆల్రెడీ పైన డిస్ప్లే నెంబర్స్ ఉంటాయి, ఏది వాళ్ళ బయోలో నెంబర్స్ ఉంటాయి. మీకు Alekyaa Chitti Pickles chicken pickle కావాలన్నా, మటన్ పికిల్ కావాలన్నా, ప్రాన్స్ పికిల్ కావాలన్నా, లేకపోతే ఇంకేమైనా పికిల్స్ కావాలనుకుంటే మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీరు వాట్సాప్లో డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. మీరు హాయ్ అని పెట్టగానే మీకు పికిల్స్కి సంబంధించిన మొత్తం చార్ట్ వస్తుంది. ఆ చార్ట్లో ఏ పికిల్కి ఎంత, ఏ పచ్చడికి ఎంత, ఏ ఏ పచ్చడికి ఎంత రేట్ అనేది మొత్తం డీటెయిల్స్ వస్తాయి. అయితే ఒక అబ్బాయి ఏం చేసిండు, Alekyaa Chitti Pickles అనేటటువంటి ఇన్స్టాగ్రామ్ నుండి నెంబర్ తీసుకొని వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసిండు. హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కూడా Alekyaa Chitti Pickles సంబంధించినటువంటి చార్ట్ వచ్చింది. ఆ చార్ట్ చూసిన తర్వాత అబ్బాయి ఇట్లా దండం సిగ్నల్ పెట్టిండు. దండం సింబల్ అంటే సరే రెస్పెక్ట్ఫుల్ గా పెట్టిండా లేకపోతే ఇంత రేట్ లేంది అనేటటువంటి ఒపీనియన్తో పెట్టిండా ఏందో సెకండరీ. కానీ ఆయన ఇట్లా సింబల్స్ పెట్టిండు. పెట్టిన తర్వాత కింద ఆయన మెసేజ్ చేసిండు, ఏమని, ఇంత ఎక్స్పెన్సివ్ రేట్స్ ఎందుకు పెడతా ఉన్నారు ఈ పికిల్స్ అని చెప్పి ఆయన జస్ట్ ఒక మెసేజ్ చేసిండట. మెసేజ్ చేస్తే ఆ Alekyaa Chitti Pickles ఉండేటటువంటి ఒక అమ్మాయి, మొత్తం ముగ్గురు అమ్మాయిలు ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియాలో వాళ్ళ వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే వీడియోస్, వాళ్ళ ఫొటోస్ కూడా వైరల్ అవుతా ఉన్నాయి. అంటే ఎందుకు వైరల్ చేస్తూ ఉన్నారు అంటే ఈ బూతులు మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇలాంటి భాష మాట్లాడొద్దు అనేది ఒక ఒపీనియన్. అయితే ఒక అమ్మాయి ఏమని పెట్టింది తెలుసా మెసేజ్? చాలా దారుణమైనటువంటి పదజాలంతో మాట్లాడిందామా. దాదాపు ట్వంటీ త్రీ నుండి twenty four seconds audio social మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఒకసారి Alekyaa Chitti Pickles సంబంధించినటువంటి ఒక అమ్మాయి మాట్లాడినటువంటి ఆడియో వినే ప్రయత్నం చేయండి.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదు కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? కొడకా నీ ఏమని.
విన్నరా ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో? ఆ అబ్బాయిని ఎఫ్ ఎఫ్ అనేటటువంటి పదజాలంతో తిడుతున్నది. ఎఫ్ ఎఫ్ అనేటటువంటి పదజాలంతో మనం మాట్లాడలేము ఆ బూతులు, మొగోళ్ళం మనమే మాట్లాడలేము ఆ బూతులు, అలాంటి ఆడోళ్ళు మాట్లాడుతున్నారు. తర్వాత మాట మాటకు ఒక పదజాలం, మాట మాటకు ఒక బూతు. తర్వాత మీ భార్యని ఎవడైనా లేపుకోబోతాడు, నువ్వు లవ్ కూడా చేయకు, నువ్వు లవర్ వేరేటంతో లేచిపోతుంది, నీ లవర్ నీతో ఉండదు, నువ్వు పిక్కిల్సే కొనలేని పరిస్థితిలో ఉన్నావు, రేపటి రోజు నీ పెళ్ళానికి నువ్వు బంగారం ఏం కొనిస్తావు అని చెప్పి లకారంతో వాళ్ళ అమ్మని తిడుతున్నది. లకారంతో వాళ్ళ అమ్మని ఒక మాట అంటున్నది. అయితే అమ్మాయి నేను కూడా అమ్మాయే అనేటటువంటి ఒపీనియన్ మర్చిపోయిందేమో. ఎవరైతే బూతులు మాట్లాడినటువంటి అమ్మాయి ఉందో ఆ అమ్మాయి కూడా నేను కూడా ఒక అమ్మాయినే, అమ్మాయిని నేను నేను అట్లా తిట్టొద్దు, అట్లా మాట్లాడొద్దు, నన్ను ఎవరైనా తిడితే నేను బాధపడతా కదా, అలాంటిది నేను ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని తిడుతున్నా, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్ని నేను అవమానిస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా అనేటటువంటి ఆలోచన అమ్మాయికి రావాలి. కానీ రాలేదు, అనవసరంగా తిట్టింది. ఇప్పుడు పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నప్పుడు ఈ బిజినెస్కి ఇంత రేట్ ఎందుకు అని అడగడం తప్ప, లేకపోతే ఈ బిజినెస్లో క్వాలిటీ ఎంత అని అడగడం తప్ప, లేకపోతే ఈ బిజినెస్లో ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నప్పుడు ఇది తీసుకోవడం మంచిదా కాదా అని అడగడం తప్ప, ఇది ఫ్రెషా కాదా అని అడగడం తప్ప, చాలా పికిల్స్ ఉంటాయి. దాంట్లో వారం క్రితం చేసింది ఉంటుంది, నెల క్రితం చేసింది ఉంటుంది. ఇప్పుడు జనాలకి సర్టెన్ సర్టెన్ ఒపీనియన్స్ ఉంటాయి. ఏ కస్టమర్ కన్నా ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు నానా రకాల ఒపీనియన్స్ కలుగుతాయి, వాళ్ళ మైండ్లో నానా రకాల ఒపీనియన్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే యూట్యూబ్లో ఏదైనా వీడియో చేస్తున్నప్పుడు చాలా మంది మనల్ని అడుగుతూ ఉంటారు, మీరు చెప్పేది నిజమా అబద్ధమా, నిజంగా ఇట్లా జరుగుతుందా, ఇట్లా జరిగే అవకాశం ఉందా అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు. మన యూట్యూబ్ ఛానల్లో చేసినటువంటి వీడియోస్ పైన ఇంతమంది ఒపీనియన్ క్రియేటివిటీ చేస్తూ ఉంటే, ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు ఆ బిజినెస్ మళ్ళీ తినే బిజినెస్, చికెన్ పచ్చడి అయినా మటన్ పచ్చడి అయినా ఏ పచ్చడి అయినా మన కడుపులోకి పోతుంది కదా. మరి కడుపులోకి పోయినప్పుడు కొంతమంది క్వశ్చన్స్ చేస్తారు కదా. వాస్తవానికి Alekya చిక్కి చిట్టి పికిల్స్లో ఉండేటటువంటి కార్యక్రమం మొత్తం ఇదేనట, జరిగేటటువంటి కార్యక్రమం మొత్తం ఇదేనట. వాళ్ళని ఎవరన్నా క్వశ్చన్ చేస్తే వాళ్ళు బూతులు తిడతారట, వాళ్ళని ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళు డైరెక్ట్ మెసేజ్లు పెడతారట, మిమ్మల్ని ఎవడు రమ్మన్నారా, ఎవడు కొనమన్నారా, చేతనైతే కొనండి లేకపోతే లేదు, యూజ్లెస్ ఫెలోస్ అని చెప్పి వాళ్ళు తిడతారట డైరెక్ట్ కౌంటర్, ఎవరు అడిగినా కూడా. అంటే ఎందుకు ఇట్లా తిట్టడం? కస్టమర్ల పైన రెస్పెక్ట్ లేనటువంటి వాళ్ళు ఫస్ట్ బిజినెస్ చేయకూడదు, do not business. కస్టమర్ల పైన రెస్పెక్ట్ లేనటువంటి వాళ్ళు బిజినెస్ క్లోజ్ చేయాల్సిందే, బిజినెస్ చేయకూడదు. ఇది first point. First Alekya Chitti Pickles ని బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. Alekya Chitti Pickles first ban చేయాలి, ఎందుకంటే కస్టమర్ల పైన ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రకంగా ఉంటారు. ఇప్పుడు ఆయన అడిగింది ఏంది, ఆ అబ్బాయి అడిగింది ఏంది, ఇంత ఎక్స్పెన్సివ్ రేట్లు ఎందుకు పెట్టినారు, పెట్టడానికి గల కారణం ఏంది, అంత ఎక్స్పెన్సివ్గా ఎందుకు పెట్టినారు అంటే పదహారు వందలు పదిహేడు వందలు ఇట్లా పెట్టినారు పికిల్స్కి, ఇంత రేట్ ఎందుకని అడిగిండు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పాలి ఆన్సర్, ఇష్టం ఉంటే కొనండి లేకపోతే లేదు, లేకపోతే నేను మీకు అమ్మము, మాకు నచ్చిన వాళ్ళకి అమ్ముకుంటాము, లేకపోతే మీకు ఎక్కువ ప్రైస్ అనిపిస్తే మాకు మెసేజ్ చేయకండి అని చెప్పి డైరెక్ట్ చెప్పొచ్చు. ఆ అమ్మాయిలు డైరెక్ట్ ఆ అబ్బాయికి మెసేజ్ చేయవచ్చు, లేకపోతే ఫోన్ చేసినా మాట్లాడవచ్చు. కానీ ఆ బూతులు తిట్టడం అనేది కరెక్ట్ కాదు, ఆ బూతులు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఆమె కూడా ఒక మహిళే కదా, బూతులు మాట్లాడిన ఆమె కూడా మహిళే కదా. అంటే ఆ అమ్మాయి మాట్లాడిందా లేదా అనేది కన్ఫర్మేషన్ లేదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఆమె ఫోటో వైరల్ అవుతున్నది, చర్చ నడుస్తుంది పెద్ద ఎత్తున. ఆ అమ్మాయే మాట్లాడింది అనేటటువంటి ఒక అంశం మాత్రం తెరపైకి వస్తున్నది. కానీ ఏది ఏమైనా అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది ఒక పాయింట్. ఏ కస్టమర్కైనా అడిగేటటువంటి హక్కు ఉంటుంది, ఏ కస్టమర్కైనా మాట్లాడేటటువంటి హక్కు ఉంటుంది. ఆ అమ్మాయి కూడా అసలు ఆ అమ్మాయి అనుకోవాలి ఫస్ట్, నేను కూడా అమ్మాయినే కదా, నేను ఒక అబ్బాయి వాళ్ళ అమ్మని తిడుతున్నా, వాళ్ళ అమ్మని తిడుతున్నా అంటే నన్ను నేను తిట్టుకున్నట్టే లెక్క అని అమ్మాయి అనుకోవాలి. ఎందుకు అనుకోలేదు? మహిళలు తిట్టుకు మహిళ ఒక మహిళను తిడుతున్నప్పుడు నన్ను ఎవరైనా తిడితే నేను బాధపడతా కదా, వాళ్ళ అమ్మని నేను ఎందుకు తిడుతున్నాను అనుకోవాలి కదా. మనం రివర్స్ తిడితే మన పైన కేసులు అయితే, మనం రివర్స్ తిడితే మన పైన ఆరోపణలు చేస్తారు. మనం ఎవరైనా తిడితే అమ్మాయిలను, ఏ ఏం మాట్లాడుతున్నావురా యూజ్లెస్ ఫెలో, అమ్మాయిని తిడతావారా, నీకు ఏడో పని లేదారా, మెదడు పనిచేస్తలేదా అని చెప్పి మనల్ని తిడుతూ ఉంటారు. వాట్సాప్లో మెసేజ్ చేసినందుకు ఆ అమ్మాయి తీవ్ర పదజాలంతో, బూతులు లకారంతో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని తిడుతుంటే మనం ఏం చెప్పాలి? మనం ఖచ్చితంగా ఖండించాల్సిందే కదా. ఇలాంటి వాళ్ళు బిజినెస్ చేయకూడదు కదా. వీళ్ళు చేసేదని ఎట్లుంటే తెలుసా, సాంప్రదాయిని సుప్పిని అనేటటువంటి ఉంటుంది కదా, సేమ్ మంచిగా చీర కట్టుకుంటారు, సాంప్రదాయంగా ఉంటారు, చేసే పనులన్నీ ఇట్లా, చేసే వ్యవహారాలన్నీ ఇట్లా, వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు ఇట్లా, కస్టమర్లను తిట్టడం, కస్టమర్లను విమర్శించడం, కస్టమర్లు క్వశ్చన్ చేస్తే వాళ్ళని ఉల్టా పుల్టా మెసేజ్లు పెట్టడం, ఉల్టా పుల్టా ఆడియో రికార్డు పెట్టడం, ఇట్లా కాదు కదా ఈ బిజినెస్ కాదు కదా. నాకు తెలిసి ఈ ఆడియో వింటే మీకు ఏ మహిళ కూడా సపోర్ట్ చేయదు. అసలు నాకు తెలిసి ఏ మహిళ కూడా ఇలాంటి వాళ్ళు బిజినెస్ చేయొద్దు అంటారు ఫస్ట్, ఇలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడొద్దు అంటారు ఫస్ట్. అట్లా మాట్లాడొద్దు కదా, పద్ధతి కాదు కదా. అందుకే ఫస్ట్ ఇలాంటి వాళ్ళు బిజినెస్ చేయకూడదు, వీళ్ళకి అర్హత లేదు బిజినెస్ చేయడానికి. Alekyaa Chitti Pickle's బ్యాన్ చేయాల్సిందే. ఆల్రెడీ వీళ్ళు వెబ్సైట్ తీసేసిరట, ఇన్స్టాగ్రామ్లో ఏంది ఆ వీడియోలు కూడా తీసేస్తావురట, తర్వాత ఇంకేదో వాట్సాప్లో గ్రూప్స్ అవి ఉన్నాయట, అవి కూడా తీసేసిరట. వీళ్ళకి వీళ్ళే సెల్ఫ్ బ్యాన్ చేసుకుంటారు. అంటే మేము చేసింది తప్పే, మేము బూతులే మాట్లాడినాం కాబట్టి బ్యాన్ చేసేస్తాం. ఇప్పుడు ఒకటో ఒక ఆడియో బయటకు వచ్చింది, ఇంకెన్ని ఆడియోలు ఉన్నాయో ఇట్లా, ఎంతమందిని తిట్టిరో మరి వీళ్ళు, ఎంతమంది క్వశ్చన్ చేస్తే ఎంతమందిని తిట్టిరో, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. ఏది ఏమైనా బిజినెస్ చేసేటటువంటి వ్యక్తి ఆయన మోడల్ డిఫరెంట్ ఉండాలి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా బిజినెస్ చేస్తుంటే ఓపికతో ఉండాలి. రకరకాల కస్టమర్లు, రకరకాల వ్యక్తులు రకరకాలుగా అడుగుతూ ఉంటారు, రకరకాలుగా క్వశ్చన్ చేస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఆ ఆన్సర్ చెప్పకుండా సహనాన్ని కోల్పోయి క్వశ్చన్ చేసుడితోటి బూతులు తిట్టడం ఏంది? బూతులు తిట్టడం పద్ధతి కాదు కదా, బూతులే కరెక్ట్ ఒపీనియన్ కాదు కదా. ఆ అబ్బాయి అడిగిండు, దానికి మీరు సమాధానం చెప్పాలి. లేదు బ్రదర్ అంతే ఉంటుంది, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. చాలామంది తీసుకుంటున్నారు, మీకు ఒక్కరికే ఎక్స్పెన్సివ్ కనబడుతున్నది, చాలామంది తీసుకుంటారు, రీజనబుల్ ప్రైజే అని చెప్పి ఆ అమ్మాయి చెప్పొచ్చు, ఆ అమ్మాయి అబ్బాయితో మాట్లాడవచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఆ ఆడియో రికార్డులో పెట్టొచ్చు. కానీ ఆ ఆడియో రికార్డు పెట్టలేదు ఆమె, బూతులు తిట్టింది, తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడింది ఆమె.
కాబట్టి ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. ఫస్ట్ చెప్తున్నటువంటి మాట ఒకటి, ban Alekya Chitti Pickles. Ban already ban చేసి అంటున్నారు. దయచేసి ఇంకెవరు కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, సపోర్ట్ చేయకండి చాలు చాలు. Alekyaa Chitti Pickle's ఇప్పుడు నేనేమంటున్నా, అద్భుతమైన పికిల్ కాదు, వరస్ట్ పికిల్ అనాలి ఇప్పుడు మనం. Worst pickle, worst words, worst pickle. వాళ్ళు మాట్లాడే మాటలు కరెక్ట్ కావు, వాళ్ళు చేస్తున్న పనులు కరెక్ట్ కావు. చేస్తున్న పనులు మీన్స్ వాళ్ళు చేసేటటువంటి ఆ ఆడియో రికార్డ్స్ కరెక్ట్ కావు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఆ భాష కరెక్ట్ కాదు. నాకు తెలిసి ఇట్లా ఇట్లా బూతులు తిడతా ఉంటే ఎవరు కొంటారు మీ దగ్గర? ఎవరు లాయలిటీతో ఉంటారు మీ దగ్గర? పద్ధతి కాదు కదా. అదే మీ ప్లేస్లో ఒక అబ్బాయి తిట్టుంటే ఆ అబ్బాయిని రకరకాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. మీరు అమ్మాయిలు కదా, మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తాం, మిమ్మల్ని చెల్లెలేక అనుకుంటున్నాం, సొంత అక్కలేక అనుకుంటున్నాం, మిమ్మల్ని ఒక సిస్టర్ లెక్క అనుకొని ఇప్పటికైనా చెప్తున్నాం, ఇలాంటి పదజాలం మాట్లాడకండి, ఇలాంటి బూతులు మాట్లాడకండి. సరే మీరు బిజినెస్ చేసుకుంటే చేసుకోండి, జెన్యున్గా చేసుకోండి, కానీ కస్టమర్లని ఇట్లా బూతులు తిట్టకండి, కస్టమర్లను ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి మాటలు నాలాంటి వాళ్ళు ఇంకోళ్ళు మాట్లాడితే వాళ్ళ పైన కేసులు, వాళ్ళ పైన మొత్తం ఎట్లా ఇట్లా ఆగమాగం ఉంటుండే, చాలామంది ఫీల్ అయిపోతుండే. మీరు మహిళలు కదా, అందుకే మహిళలు ఇట్లా మాట్లాడొద్దు, అమ్మాయిలు ఇట్లా బూతులు మాట్లాడొద్దు అంటున్నాం. ఈ బూతుల భాష వింటే ఎవరైనా ఇబ్బంది పడతారు, ఎవరైనా బాధపడతారు. ఎందుకంటే మీరు మాట్లాడేది మామూలు భాష కాదండి, లకారంతో తిట్టినారు, చాలా బాధ అనిపించింది. వాళ్ళ తల్లిని తిడుతున్నారు, నీ అమ్మని డాష్ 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 డాష్, అది నేను మాట్లాడలేను. ఆ బూతులు నా మైండ్లో రావు, ఆ పదజాలం మన నోట్లో రావు, అట్లా మాట్లాడకూడదు, తప్పు. ఇప్పటికైనా చెప్తున్నాం, బ్యాన్ Alekyaa Chitti Pickles. ఆ Alekyaa Chitti Pickle's ఉండాల్సిన అవసరం లేదు, ఇమీడియట్లీ బ్యాన్ చేసి పడేయండి, అలాంటి పికిల్స్ వద్దు. ఇంకా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ చాలా మంది ఇట్టే తయారయ్యారు. ఇన్స్టాలో బూతులు తిట్టడం, బూతులు అంటేనే ఫ్యాషన్ అయిపోయింది. ఏదున్నా కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి క్రేజ్ లేదు, ఇప్పుడు బూతులు తిట్టే వాళ్ళకి క్రేజ్ ఉన్నది. ఈ బూతులు తిట్టేటటువంటి బ్యాచ్ చాలా మంది తయారైపోయారు. కాబట్టి ఇమీడియట్లీ బూతులు తిట్టే వాళ్ళని కూడా బ్యాన్ చేయాలి. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజెస్ డిలీట్ చేసి పడేయాలి, మొత్తం ఇన్స్టాలో ఉన్నటువంటి అథారిటీ తీసి పడేయాలి నాకు తెలిసి అయితే. అంత బూతులు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా చూస్తారు, చిన్నపిల్లలు స్క్రోల్ చేసుకుంటూ పోతే ఈ బూతులు వస్తే ఏంది పరిస్థితి? కాబట్టి ఇమీడియట్లీ బూతుల పదజాలం కూడా తీసేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఆ చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి అమ్మాయి ఆ అబ్బాయితో మాట్లాడినటువంటి మాటలు అంటే ఆడియో రికార్డింగ్ చాలా తప్పు, చాలా బాధాకరం, అట్లా మాట్లాడకూడదు. బిజినెస్ చేస్తే జెన్యున్గా చేసుకోండి, మీరు ఎట్లా ఆన్సర్ ఇయ్యాలో అట్లా ఆన్సర్ ఇవ్వండి, కానీ బూతులు తిట్టకూడదు, బూతులు మాట్లాడకూడదు, చాలా బాధాకరం. సరే, ఏది ఏమైనా కూడా దయచేసి Alekyaa Chitti Pickles ని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ అవాయిడ్ Alekyaa Chitti Pickle's అని చెప్పి కింద కామెంట్ పెట్టండి, బ్యాన్ Alekyaa Chitti Pickle's అని కూడా కింద కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. చూద్దాం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.